ఇంత ప్రాధాన్యం ఉన్న ఈ వెన్నుపాముకు సంబంధించి సిద్ధశాస్త్రం ఏం చెబుతోంది అనేది నా ప్రశ్న.
ఇది మోడర్న్ స్పైనల్ కార్డ్ మీరు వివరించారు. సో సిద్ధశాస్త్రం ప్రకారం ఇది ఎలా ఉంటుందంటే, అశ్విని దేవతలు అంటే ఆరోగ్యానికి అధిదేవతలు, అశ్విని దేవతలు, అష్ట వసువులు, అష్ట సిద్ధులు అంటాం, ఏకాదశ రుద్రులు. రుద్రులు అంటే ఈ శివుడిది తత్వం ఇలా అని అది కాదండి. It is like అనంతమైన ఒక దివ్య శక్తి, యూనివర్సల్ కోడ్. అది అన్నీ కూడా ఎనర్జీ గ్రిడ్స్, చక్రాల రూపంలో నిక్షిప్త చేయబడ్డాయి. మనకుండే ఈ షట్చక్రాలు ఒక ఎనర్జీ గ్రిడ్స్, ఒక ట్రాన్స్ఫార్మర్స్ అయితే, నీ ప్రాణవాయువు ద్వారా ఒక ప్రాక్టీస్ ద్వారా వాటిని దాని నుంచి మలుచుకుంటూ, మూలాధార నుంచి మలుచుకుంటూ, మూలాధార అనగానే ఇమాజిన్ ఒక మొగ్గ, ఒక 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 కమల పువ్వు లాంటి అది ఇమాజిన్. అది పొరలు విడుస్తూ ఉంటుందండి. మన శ్వాస ద్వారా అది విడుచుకుంటూ ఉండాలి, దానిలో ప్రవహించాలి. అప్పుడు లైఫ్ ఎనర్జీ ఊర్ధ్వముఖంగా బయలుదేరుతుంది. సో బేసిక్గా చాలామంది ఏమంటారంటే మనకి కుండలిని లేవలేదు, ఇవి లేవలేదు అంటారు కానండి, 5 చక్రాలు డిఫాల్ట్ ఉంటాయి, ఓపెన్ అయ్యి ఉంటాయి. ఆరో చక్రం దగ్గరే మనం ఇరుక్కుపోతాం. ఆ ప్లేన్ గురించి మనం హ్యూమన్ దాంట్లో మాట్లాడుకుంటాం. ఈ 6th plane ఏదైతే అనాహత చక్రం వచ్చేటప్పటికి నీ ఆలోచన పరిమాణం పెరగాలి, విస్తీర్ణం అవ్వాలి, దాని నెక్స్ట్ ఏంటో తెలియాలి అనుకునే దగ్గర అసలు కింద మనకి లేచాయన సంగతి చాలామందికి తెలియదు. సిద్ధశాస్త్రం ఏం చెప్తుంది అంటే మూలాధారం వాసనకి అతీతి, అంటే ప్రతీతి. సో you can smell అంటే అది ఓపెన్ అయినట్టే కదండి. అలాగే నీకు రూపం ఉంది. సో ఒక మణిపూరక చక్రం చెప్తుంది, విశుద్ధ చక్రం చెప్తుంది, నాకు ఇది ఇది కావాలి, ఇది అంటే ఇది వేడిగా ఉంది, ఇది తక్కువగా ఉంది, దీని ఇంత ఉంది అనేది ఒకటి ఎక్కడ కొలమానం చెప్తుంది. ఆ నాలెడ్జ్ అంతా ఈ చక్రాల రూపంలో already it was decoded long back. మనకి ఉండే పూర్వకాల నాలెడ్జ్ నేను మాట్లాడేది, అది ప్రస్తుత కాలంలో వాటి గురించి మనం ప్రాక్టీసెస్ చేయం. Knowledge is there, you are there, only ఏంటంటే కనెక్టివిటీ లేదు. ఈ కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఏది మిస్ అవుతున్నాం అని చెప్తే, అయ్య బాబాయ్ ఎందుకండి ఇంత బతకడం అంటారు. అంటే తెలియకుండా దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ఇవ్వక్కర్లేదు అన్న దాని మీద మన లైఫ్లు ఉంటున్నాయి.